హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఇంకో గడ్డి అంతా చాలా మళ్ళీ అట్లనే పెరిగిపోయింది. మొన్నైతే పాము అయితే వచ్చింది. పిల్లలు ఆడుకుంటుంటారు కదా బయట, అంత క్లీన్ చేసుకుంటే బాగుంటుంది అనేసి సగం అంతా లేదు, కొంచెం ఉంది, అంతా క్లీన్ చేసేద్దామని పీకేస్తున్నా అంతా. అంత లోపల ఆడ అంటి ఉంది అదంతా. అగ్గిపుల్లలు పెడితే ఎంత చిదుగుంది. అన్ని పేపర్లు అన్ని వేస్తాంటుంది నేహ ఇక్కడ. ఎంత గడ్డి ఉందో చూడండి. మీకోసానికే ఇంత శ్రమ, పాములు వస్తాయనేసి. మొన్న వచ్చింది. ఏమే?
ఆడ అన్ని చీమలు ఉన్నాయి.
అవునండమ్మా. బండల కింద ఏటన్నా ఉంటే ఎత్తద్దండి. మీకు తెలుసా మొన్న అటు పాము వచ్చింది అది? పోరియా?
మనకు తెలుసుమా.
ఆడ.
నాగపాము, ఏది పాము?
ఎంత పెద్ద పాము అనుకున్నా. మూతికి ఇలా పడతానే ఉంటుంది. ఏదో పాప. ఇదంతా మళ్ళీ అంటిస్తే ఎండిపోయినాక. ఇక గడ్డి అయితే ఇదంతా పీకేసిన అటు వరకు. ఇంకా అటు చాలా చిదుగుంది అనేసి ఆ మూల ఇంకా తీయలేదు. ఆడ బొక్కలు కానీ చాలా పెద్ద పెట్టేసినాయి.
బాగా మంచిని పెట్టి దోకింది.
మంచులెట్ అంటే ఇంకా ఇదే ఏమి ఇంకా.
రా, రా, రెండు తీసుకుందిరా, మంచి పాలు నువ్వే చేసినావు రేపు పొద్దున్నే.
అంత చిదుగంత అంటే అంటుకుంటుందో లేదో.
దోసకాయలు గోంగూర పెట్టి చెప్పలేదు సిట్టు నీకే బడికే అందరూ ఇంతగా తీసుకుంటున్నారు.
నిజంగా అంటే అన్నీ ఉన్నాయి.
దోసకాయలు బఠానీకాయలు ఉన్నాయా?
ఆ.
ఆయమ్మ లేదా పైన?
ఉంది చూడు. ఈ గాలి.
భాగ్యమ్మ, ఓ భాగ్యమ్మ. కాయగూరలక్క.
రెండు తీతురాదమ్మా. పోరాదమ్మా.
ఆ? లేదు, ఇప్పుడు అన్ని చాలా ఉన్నాయి, అన్ని తోటలు తెచ్చుకున్నా.
బట్టలు బాగుంది.
ఎంత ఆడంటుందా?
మా ఇక్కడ కూడా అంటిల్లా?
అంటే ఇదంతా అంటుకుంటుంది, అదే అంటుకుంటే అంటుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చెట్టు నిమ్మ చెట్టు ఈడ ఉంది. ఎన్ని కాయలు రాలిపోయినాయో కిందికి. ఇవన్నీ ఎన్ని కాయలు రాలిపోయినాయి. అంటే ఇక్కడ గడ్డి ఎక్కువ పెరిగిపోయి ఉంటుంది, పాములు ఏంటో ఉంటాయని ఎవరు రారు, అందుకు ఇవన్నీ పడిపోయినాయి నిమ్మకాయలు అయితే. అంత చెత్త చెదారం అంతా కుప్ప చేసి అంటించేసిన. ఇలా ఈడ ఆడ అంటించినాను, ఆడ అంటుకోయింది. ఇప్పుడంతా కొంచెమన్నా నీట్గా ఉంది. ఇదంతా మళ్ళీ జేసీబీతో ఇదంతా క్లీన్ చేయించినాము. అంతా తెచ్చి వాడు ఇక్కడ నూకేసినాడు. ఇదంతా మళ్ళీ పాములన్నీ దాంట్లో ఉంటాయి అన్నట్ల అగ్గి అయితే పెట్టేసినాను, అంటుకుంటుంది అంతా. ఇదంతా అల్లుకుంటుంది ఇదంతా నూకేసినప్పుడు. ఇదంతా చాలా అంటుకోయింది. ఇంక ఇదంతా ఇట్లా వారంతా వచ్చేస్తుంది, ఇదంతా అంటేసుకుంటుంది.